ఈరోజు వామన జయంతి. వామనుడుగా బలిచక్రవర్తి యాగానికి విచ్చేసిన మహావిష్ణువు అతనిని 3 అడుగుల దానమడిగి దాన పరిగ్రహణం తర్వాత అతడు ఎదిగిన విషయాన్ని పోతన గారు ఒక పద్యంలో చక్కగా తెలియచేశారు. ఈరోజు మనం ఆ పద్యాన్ని పరిశీలిద్దాం. ఇంతింతై ఒటుడింతయై మరియు దానింతై నభో వీధిపైనంతై తోయద మండలగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపనోన్నతుండగుచు బ్రహ్మాండానంత సంవర్ధియై. బలిచక్రవర్తి 3 అడుగుల మేర భూమి ధారబోయగానే గ్రహించిన వామనుడు చూస్తుండగానే ఇంత పొట్టి బ్రహ్మచారి ఇంత ఇంత చొప్పున ఎదగడం మొదలుపెట్టాడు. అంతట్లోనే అంత పొడుగు ఎదిగాడు. అలా ఆకాశమంతా ఎత్తు పెరిగాడు. అదిగో మేఘాల కన్నా పైకి పెరిగిపోసాగాడు. పాలపుంత, చంద్రమండలం అన్నీ దాటేశాడు. అదిగదిగో ధ్రువ నక్షత్రం కూడా దాటేశాడు. మహర్లోకం మించిపోయాడు. సత్యలోకం కన్నా ఎత్తుకి ఇంకా ఎత్తుకి పెరిగిపోతూనే ఉన్నాడు. మొత్తం బ్రహ్మాండం అంతా నిండిపోయి వెలుగుతున్నాడు. ఆహా, ఎంతలో ఎంత త్రివిక్రమ రూపం దాల్చేసాడో శ్రీ మహావిష్ణువు అనే విషయాన్ని కొంత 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 ఎదిగాడు అని ఈ పద్యంలో మనకు పోతనామాత్యుడు ఆ వామనుడి యొక్క విరాట్ రూపం కొద్ది కొద్దిగా ఎలా పెరిగిందో మనకు వివరించాడు. ఈ అనుప్రాసాలంకారాలు ఇంత ఇంత అంటూ మనకు తెలియచేయడానికి చక్కని పద్యాన్ని అందించిన పోతన మన తెలుగుల పుణ్యపేటి కదా. పద్యాన్ని మరొకసారి అనుసంధానం చేద్దాం. ఇంతింతై ఒటుడింతయై మరియు దానింతై నభోవీధిపైనంతై తోయద మండలగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండానంత సంవర్ధియై. ఈ వామన జయంతి సందర్భంగా మీకు అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చక్కగా ఆ మహావిష్ణుడు పూజించి వారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కండి.